వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉత్తరాంధ్రతో పాటుగా మధ్యాంధ్ర జిల్లాల్లో రైతుల్ని తీవ్రమైన నష్టాల్లోకి వరుణుడు నెట్టబోతున్నాడా? ఉదయం మధ్యాహ్నం అయితే చాలు సూర్యుడు తన బగబగలతో భయపెడుతుంటే, సాయంత్రం రాత్రి సమయంలో వరుణుడు తన గర్జన రూపంలో రైతులకి అపార కష్టం నష్టం తేబోతున్నాడా? రానున్న 10 రోజుల్లో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తాలో ఎంటైర్ కోస్తాంధ్రలో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఎండల తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఇక ముందుగా మనం చూసుకుంటే ఈరోజు ఉదయంలో కానీ మధ్యాహ్నం వీడియోలో కానీ మీ అందరికీ కూడా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. వర్షాలు ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలు, ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, తూర్పు, పశ్చిమ కృష్ణాలోని పలు భాగాల్లో ఉరుములు ఈదురుగాలులతో కూడిన వర్షాలు ఉంటాయని మనం చెప్పిన విధంగానే ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో అయితే సాయంత్రం సమయంలో వర్షాలు అయితే మొదలయ్యాయి, అక్కడక్కడ నమోదయ్యాయి. అలాగే ఈ రోజు రాత్రికి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు అలర్ట్గా అయితే ఉండండి. ఇక వచ్చే 10 రోజులు కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల రైతులకి నష్టం కలిగేలాగా వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఇటు ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో రెండవ పంట సాగు చేసిన వరి రైతులు ఉన్నారో వాళ్ళకి చాలా చోట్ల ఈదురు గాలుల వల్ల పంట పొలాలు పడిపోయే పరిస్థితి అయితే ఉంది. చాలా చోట్ల వరి రైతులకి నష్టం కలిగే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్న మామిడి రైతులు, ఎక్కువగా ఈ జిల్లాలో మామిడి రైతులు అయితే ఉంటారు. కాబట్టి ఈ రైతులకి పూర్తిగా కూడా ఈ ఈదురు గాలుల వల్ల అపారమైన నష్టం కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్న ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో ఉన్న రైతులకి కూడా రానున్న 10 రోజుల్లో పడబోయే వర్షాల వల్ల అపారమైన నష్టాలు మిగలటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు జిల్లాలో తక్కువగానే వర్షాలు ఉన్నప్పటికీ వచ్చే 10 రోజుల్లో ఒక 2 రోజుల వరకు వర్షాలు ఈ జిల్లాలో కూడా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. గుంటూరు జిల్లాలో కూడా పలు ప్రాంతాల్లో అయితే వర్షాలు రానున్న 10 రోజుల్లో నమోదయ్యే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే మనం చూసుకుంటే ముఖ్యంగా రానున్న 10 రోజుల్లో కనీసం 3 రోజుల నుంచి 7 రోజుల వరకు మనం చూసుకుంటే వర్షాలు అయితే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో మనము ఎక్కువగా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల్లోతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలు. ఈ జిల్లాల్లో వచ్చే 10 రోజులు అంటే మనం చూసుకుంటే ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే ఉరుములు ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. వచ్చే 10 రోజుల్లో మనం చూసుకుంటే కనీసం 3 రోజుల నుంచి తక్కువలో తక్కువగా, ఎక్కువలో ఎక్కువగా 7 రోజులు ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపం చూపిస్తే సాయంత్రం రాత్రి సమయంలో ఈ జిల్లాలో వరుణుడు కనీసం 3 రోజుల నుంచి 7 రోజుల వరకు తన గర్జనని చూపించే అవకాశం భారీ ఉరుములు ఈదురుగాలులతో అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలైతే జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా అయితే ఉండండి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి ఏలూరు పరిసర ప్రాంతాలు, విజయవాడ పరిసర ప్రాంతాలు, విశాఖపట్నం, అలాగే కాకినాడ పరిసర ప్రాంతాలు, రాజమండ్రి పరిసర ప్రాంతాలు, అలాగే అరకు పరిసర ప్రాంతాలు, శ్రీకాకుళం, విజయనగరం పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల అధికమైన ప్రాంతాల్లో వర్షాన్ని మనం చూసే అవకాశాలు అయితే రానున్న 10 రోజుల్లో అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి గుంటూరు జిల్లాలో 2 రోజుల నుంచి 6 రోజుల వరకు వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో 1 రోజు నుంచి 4 రోజుల వరకు రానున్న 10 రోజుల్లో వర్షాన్ని సాయంత్రం రాత్రి సమయంలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి అధికమైన వర్షాల్ని మనం చూసుకుంటే ఇటు ఏదైతే ఇటు టెక్కలి కానీ, సోంపేట, ఇచ్చాపురం, పలాస, పాతపట్నం, పాలకొండ, అలాగే వీటితో పాటుగా అరకు, పాడేరు, లంబసింగ్, మారేడుమల్లి, రంపచోడవరం పరిసర ప్రాంతాలు కానీ, మాదుగుల కానీ, విశాఖపట్నం సిటీ కానీ, గాజువాక, పెందుర్తి, భీమిలి పరిసర ప్రాంతాలు కానీ, యలమంచిలి, నర్సీపట్నం పరిసర ప్రాంతాలు, చోడవరం కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తుని కానీ, పిఠాపురం, సామర్లకోట, పెదాపురం, జగ్గంపేట, కాకినాడ పరిసర ప్రాంతాలు, యానాం పరిసర ప్రాంతాలతో పాటుగా రాజమండ్రి, రామచంద్రాపురం, ముమ్మిడివరం పరిసర ప్రాంతాలు, పత్తిపాడు పరిసర ప్రాంతాలతో పాటుగా కొత్తపేట కానీ, అలాగే రాజోలు, అమలాపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు పరిసర ప్రాంతాలు కానీ, భీమవరం పరిసర ప్రాంతాలతో పాటుగా ద్వారకా, తిరుమల, జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాలు, చింతలపూడి, ఉండి, ఆచంట, నర్సాపురం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కామవరపు కోటకు దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో చాలా చోట్ల మనము రానున్న 10 రోజుల్లో వర్షాన్ని చూసే అవకాశాలు కనీసం 3 రోజుల నుంచి 7 రోజుల వరకు ఉన్నాయి. ఆల్రెడీ ఈ రోజు కూడా సాయంత్రం సమయంలో ఇప్పటి వరకు చూసాం. రాత్రికి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా చాలా చోట్ల వర్షాన్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మచిలీపట్నం కానీ, భీమవరం కానీ, ముఖ్యంగా మనం చూసుకుంటే మచిలీపట్నానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు గుడివాడ కానీ, పామర్రు కానీ, కైకలూరు కానీ, విజయవాడ, గన్నవరం, నూజివీడు, మైలవరం పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే తిరువూరు పరిసర ప్రాంతాలు, నూజివీడు పరిసర ప్రాంతాలు, అలాగే విస్సన్నపేటకు దగ్గరగా ఉన్న ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా అవనిగడ్డ ఈ ఏరియాల్లో కూడా చాలా చోట్ల మనము కనీసం 2 రోజుల నుంచి 6 రోజుల వరకు వచ్చే 10 రోజుల్లో వర్షాన్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఉమ్మడి గుంటూరు జిల్లాలో కూడా మనము ఇటు పల్నాడు కానీ, గుంటూరు, బాపట్ల ఈ ప్రాంతాల్లో కూడా కనీసం 2 రోజుల నుంచి 6 రోజుల వరకు వర్షాలు ఉంటాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు దక్షిణ కోస్తా, ఇటు ప్రకాశం జిల్లా, అలాగే నెల్లూరు జిల్లాలో మిగిలిన జిల్లాలతో పోలిస్తే తక్కువగా వర్షాలు ఉన్నప్పటికీ కనీసం 1 రోజు నుంచి 4 రోజుల వరకు వర్షాలు ఈ జిల్లాల్లో కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులారా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ప్రజలందరికీ ఇప్పటికే మనము ఏప్రిల్ నెలలో అకాల వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏప్రిల్ రెండో వారం అలాగే మూడో వారంలో చాలా చోట్ల ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో రైతులకి నష్టాలు కష్టాలు మిగలబోతున్నాయని మనము ఏప్రిల్ మొదటి వారంలోనే మీ అందరికీ అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. మనం చెప్పిన విధంగానే గడిచిన 3-4 రోజులుగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలు, ముఖ్యంగా ఏపీ తెలంగాణ బోర్డర్ ప్రాంతాలు కానీ, అలాగే మన్యం జిల్లాల్లో చాలా చోట్ల విస్తారమైన ఉరుములతో కూడిన వర్షాలు నమోదవుతున్నాయి. వచ్చే 2 వారాలు, ముఖ్యంగా వచ్చే 10 రోజులు కూడా అత్యధికమైన చోట్ల వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో మనం చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఓవరాల్గా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత మనం చూసుకుంటే కాకినాడ కానీ, విజయవాడ కానీ, ఏలూరు కానీ, అలాగే వైజాగ్ కానీ, శ్రీకాకుళం, విజయనగరం, గుంటూరు ఈ ప్రాంతాల్లో భారీ ఎండలు ఉన్నప్పటికీ కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో 2, 3 తర్వాత వాతావరణం మారి చాలా చోట్ల మనము వర్షాన్ని ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ వడగళ్లతో చూడటానికి రానున్న 10 రోజుల్లో ముఖ్యంగా 3 రోజుల నుంచి 7 రోజుల వరకు ఉంది. కాబట్టి ప్రజలందరూ, రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా కోతలు కోసిన తర్వాత కళ్ళల్లో ఆరబెట్టిన రైతులందరూ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే చాలా మంది రైతులకైతే మనం ఇంత కష్టపడి రైతులందరికీ సమాచారం ఇస్తున్నా కానీ చాలా మంది రైతులు అయితే నష్టపోతున్నారు. ఎందుకంటే చాలా మంది రైతులకు కూడా తెలియదు, ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎండలు ఉన్నప్పటికీ ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు పడుతుందని. కానీ మీ అందరికీ కూడా నష్టం తగ్గించడానికి నేను నాకు సమయం లేకపోయినా కానీ మీ అందరికీ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి రైతులందరూ దీన్ని సద్వినియోగం చేసుకుని వీలైనంత వరకు ముఖ్యంగా మామిడి రైతులు మీ పూర్తి మామిడి నష్టం నుంచి కానీ, వరి రైతులు వరి పంట పూర్తిగా కూడా నష్టం నుంచి కానీ, అలాగే ముఖ్యంగా మిర్చి రైతులు కానీ, ముఖ్యంగా మొక్కజొన్న కానీ, పొగాకు కానీ, ఇలా ఇతర పంటలు సాగు చేసిన రైతులందరూ నష్టాల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. వచ్చే 10 రోజులు సాయంత్రం రాత్రి సమయంలో 3 నుంచి 7 రోజులు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలు ముఖ్యంగా విజయవాడ కానీ, కాకినాడ, రాజమండ్రి కానీ, ఏలూరు కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ సిటీస్ పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతులు, ప్రజలు, ఈ సిటీస్లో నివసిస్తున్న ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇది ఓవరాల్గా కోస్తాంధ్రలో వచ్చే 10 రోజులు ఏ విధంగా వర్షాలు ఉండబోతున్నాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఈ రోజు ప్రస్తుతం సాయంత్రం సమయంలో చాలా చోట్ల వర్షాలు అయితే నమోదవుతున్నాయి. భారీ ఉరుములతో కొన్ని వర్షాలు, రాత్రికి కూడా ఈ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. మళ్ళీ ఉదయానికి పూర్తిగా ఎండలు యథామావిలిగా మనకి ఉదయం సమయం నుంచి మధ్యాహ్నం వరకు ఎండలు ఉన్నప్పటికీ రేపు కూడా మనం కొన్ని ప్రాంతాల్లో వర్షాన్ని ఖచ్చితంగా చూస్తాం. ఇది ఓవరాల్గా కోస్తాంధ్రలో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, కాకినాడ, రాజమండ్రి, విజయవాడ, ఏలూరు, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతులు ఏ విధంగా అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.